ఈ రోజున చల్లపల్లి మండలం పురిటిగడ్డ గ్రామంలో మా సేవా సంస్థ ఇండీ విలేజ్ మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా అనేక మంది పేద విద్యార్థులకు, ముఖ్యంగా మరి యూనివర్సిటీ, మరి ఇంజనీరింగు, ఫార్మసీ, ఇతర రకాల డిగ్రీలు అభ్యసిస్తున్న వారికి వారికి మెరిట్ స్కాలర్షిప్స్గా ఈరోజు అందజేయడం జరుగుతుంది. దాదాపుగా ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరంలో రెండు వందల ముప్పై మూడు మంది విద్యార్థులకు మా ట్రస్ట్ ద్వారా విద్యా సహాయాన్ని అందిస్తున్నాం. మరి ముఖ్యంగా అరవై మంది మరి ఇంజనీరింగ్, ఫార్మసీ, యూనివర్సిటీ డిగ్రీల్లో అభ్యసిస్తున్న వారికి కూడా స్కాలర్షిప్ అందిస్తున్నాం. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదువుతున్న మా విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజున ల్యాప్టాప్లు కూడా అందించడం జరుగుతుంది. ఈ విధంగా మరి యొక్క ఈ రీజియన్లో, ఈ ప్రాంతాల్లో మరి ఆర్థికంగా వెనుకబడిన యొక్క కుటుంబాల వారికి వారి చేదోడు వాదోడుగా మేము యొక్క విద్యా సహాయాన్ని గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మరి మా యొక్క హోమ్లో ఉన్న యొక్క పిల్లలు కూడా ఈ రోజున చాలామంది ఇంజనీర్లు, టీచర్లు, నర్సులుగా స్థిరపడి వారి యొక్క జీవితాల్లో మరి ఆ, ఎంతో బెటర్ లైఫ్లో ఉండటం చాలా సంతోషకరం. ఇప్పుడు మేము యొక్క స్పాన్సర్ చేసిన పిల్లలందరూ కూడా చక్కగా విద్యలో రాణించి చక్కగా వారు యొక్క తమ జీవితానికి మరి భవిష్యత్తుకు మంచి బాట వేసుకుని వారు చక్క మంచిగా స్థిరపడాలని మా యొక్క ఆశ.